రెండు ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన Tanuja Putta Swamy నువ్వుంటే చాలే అంటూ ఇక మాటలతో భావమేదో చెప్పలేను అంటూ ఎంగేజ్మెంట్ రింగ్ను చూపిస్తూ వైట్ అవుట్ఫిట్లో కనిపిస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఇందులో వచ్చేసి తన బాయ్ ఫ్రెండ్ కోసమే సాంగ్ని యాడ్ చేస్తూ ఉన్నట్టు మాటలతో భావం ఏదో చెప్పలేను నువ్వుంటే చాలే అని సాంగ్ని యాడ్ చేస్తూ వైట్ అవుట్ఫిట్లో బ్యూటిఫుల్గా కనిపిస్తూ కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తారు. అయితే ఇందులో తన చేతికి ఒక రింగ్ అయితే చాలా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది ఆ రింగ్. అయితే ఈ రింగ్ను చూసి ఈ వైట్ అవుట్ఫిట్లో చూసిన తమ అభిమానులు ఇక నీ బాయ్ ఫ్రెండ్తో మీకు ఎంగేజ్మెంట్ అయిందా అని కామెంట్లు కూడా వస్తున్నాయి. అంతేకాకుండా తనుజ యాడ్ చేసిన సాంగ్ కూడా అదే విధంగా ఉంటూ ఉంది. అయితే తనుజ వచ్చేసి బిగ్ బాస్ హౌస్ నుంచి రాగానే మరో ఇంట్రెస్టింగ్ పోస్ట్ను కూడా షేర్ చేశారు. మీ ప్రేమ నా నా నిశ్శబ్దాన్ని బలంగా మార్చింది. మీ ఓట్లు నా గొంతుగా మారాయి మరియు మీ నమ్మకం నా అతిపెద్ద విజయంగా మారింది. మీ మీ ఆత్మీయత, మీ అభిమానం ఎల్లప్పుడూ నాపైన ఇలాగే ఉండాలి. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్కి సైన్ సైన్ అవుట్ చెప్పిన మీ అభిమానాలు ఎప్పటికీ నాపై ఇలాగే ఉండాలి. ఈ ప్రయాణం ఎప్పుడు సులభమైనది కాదు, కానీ ఇది ఎల్లప్పుడూ నిజమైనది. ఇట్లు మీ తనుజ అంటూ బిగ్ బాస్ సీజన్ నైన్కి ధన్యవాదాలు అని చెప్పుకుంటూ రావడం జరిగింది.